హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ప్రాజెక్ట్ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ హైవేలో ఇబ్రహీంపట్నానికి ఒక ఆరు కిలోమీటర్ దూరంలో ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీ ఆనుకుని కేతనకొండలో వంద ఎకరాల mega gated community C R D approved project అండి. మన ప్రాజెక్ట్కి ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీకి ఆనుకుని Inner Ring Road వెళ్తుందండి. నేషనల్ హైవే వచ్చి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మన ప్రాజెక్ట్కి ఒకవైపు మీకు గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుందండి, ఇంకో వైపు వచ్చేసి సైనిక స్కూల్ ఉంటుందండి. మన ప్రాజెక్టుకి రెండు రోడ్లు ఉన్నాయి నేషనల్ హైవే నుంచి. రెండు రోడ్లు కూడా అరవై అడుగుల రోడ్లు అండి. ప్రజెంట్ మన ప్రాజెక్ట్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్లో మీకు ఐకానిక్ బ్రిడ్జ్ వస్తుంది. అలాగే మన ప్రాజెక్ట్ దగ్గ మొత్తం కూడా ఎనభై అరవై నలభై అడుగుల తార్ రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ డాక్యుమెంట్స్ కలదు. Fifty to sixty percent bank loan సదుపాయం కూడా కలదండి. మన ప్రాజెక్టుకి ఒక ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అలాగే ఇప్పుడు కొత్తగా రాబోయే రైల్వే హబ్ కానీ, రైల్వే లైన్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ అతి దగ్గరగా ఉంటుందండి. ఆరు కిలోమీటర్లు మీకు ఇబ్రహీంపట్నం సర్కిల్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరు.